భారతీయులపై అమెరికా దుర్మార్గపు చర్యలకు ఆపాలని డిమాండ్ చేస్తూ AIYF తెలంగాణ సమితి ఆధ్వర్యంలో ఛలో అమెరికా దయాభార కార్యాలయం ముట్టడికి పిలుపునివ్వగా రాష్ట్ర వ్యాప్తంగా పోలీసులు యువజన సంఘం నేతలకు అక్రమంగా ఇళ్లలోకి చొరబడి అరెస్టు చేయడాన్ని ఏఐఎఫ్ఐ జిల్లా కార్యదర్శి మార్కపు సూర్య ఖండించారు. ఈ సందర్భంగా AIYS జిల్లా కార్యదర్శి మార్కపురి సూర్య మాట్లాడుతూ రంగారెడ్డి జిల్లా గచ్చిబౌలిలో అమెరికా రాయబార కార్యాలయం దగ్గర శాంతియుతంగా ధర్నా చేసే ప్రయత్నం చేస్తున్న AIYF నాయకత్వాన్ని పోలీసులు అక్రమంగా అరెస్టు చేయడాన్ని తీవ్రంగా ఖండించారు. ప్రజాస్వామ్యహితంగా నిరసన తెలిపే హక్కులను సైతం ప్రభుత్వం కాలరాయడం సిగ్గుచేటని అన్నారు. భారతీయ విద్యార్థులకు సంకెళ్లు వేసి యుద్ధ విమానాల్లో దొంగలాగా ట్రంప్ ఈ దేశానికి ఆగ మేఘాల మీద పంపించినప్పటికీ నరేంద్ర మోడీ స్పందించకపోవడానికి తీవ్రంగా వ్యతిరేకిస్తున్నామని అన్నారు. ప్రపంచానికి పెద్దన్న పాత్ర పోషిస్తున్నా అంటూ దేశాలు తిరిగి నరేంద్ర మోడీ దేశ పౌరులకు ఆపద వస్తే అమెరికాతో కొట్లాడకపోగా కనీసం ప్రశ్నించే పరిస్థితుల్లో కూడా లేడని ట్రంప్కు మోడీ ఒక తొత్తులా వ్యవహరిస్తున్నారని విరుచుకుపడ్డారు. భారతదేశంలో విద్యా వ్యవస్థలు సరైన మౌలిక వసతులు కల్పించకపోవడంలో మూలంగానే విద్యార్థులు ఇతర దేశాలకు వెళ్లడం జరుగుతుందని విమర్శించారు. ట్రంప్, మోడీ విధానాలను ఇలాగే కొనసాగిస్తే ఈ విధానాలకు వ్యతిరేకంగా భవిష్యత్తులో జాతీయ స్థాయిలో ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తామని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను హెచ్చరించారు. అరెస్టైన వారిలో AIYF జిల్లా అధ్యక్షులు ఆరేపల్లి మానస్ కుమార్, కల్లంపల్లి నవీన్లు ఉన్నారు.
ఈరోజు ట్రంప్ వ్యవహరిస్తున్నటువంటి విధానాలను నిరసిస్తూ అఖిల భారత యువజన సమైక్యగా అమెరికా రాయబార కార్యాలయం ముందు నిరసనకు రాష్ట్ర స్థాయిలో పిలుపునిస్తే ఎక్కడికక్కడ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు యువజన నాయకులను అరెస్టుల పేరిట తీవ్రంగా ఇబ్బందులకు గురి చేస్తున్నటువంటి పరిస్థితి. భారతదేశ పౌరుల కోసం భారతదేశ పౌరులుగా కొట్లాడుతూ ఉంటే భారతదేశ పౌరులుగా అధికారంలో ఉన్నటువంటి నాయకులు ఈరోజు అమెరికా తొత్తులుగా వ్యవహరిస్తూ ఉన్నారు. దీన్ని మేము పూర్తి స్థాయిలో ఖండిస్తూ ఉన్నాం. ప్రపంచవ్యాప్తంగా అనేక మంది విద్యార్థులు అమెరికాలో విద్యను అభ్యసిస్తున్నప్పటికీ భారతదేశానికి సంబంధించినటువంటి విద్యార్థులకే చేతులకు బేడీలను వేసి ఇక్కడికి దొంగల్లాగా తీసుకొచ్చినప్పటికీ 56 ఇంచుల ఛాతీ అని చెప్పి ప్రపంచవ్యాప్తంగా మన దగ్గర ఉన్నటువంటి విదేశాంగ విధానం ఎక్కడ లేదని చెప్పి అదరగొడుతున్నటువంటి ప్రధాని మోడీ ఈ చేతులకు బేడీలేసిన సమయంలో ఎక్కడికి పోయిండని చెప్పి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం.